హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి ఈరోజు andhrapradesh మంత్రి Nara Lokesh గారు ఈరోజు మార్నింగ్ జగన్మోహన్ రెడ్డి గారు కండక్ట్ చేసినటువంటి ప్రెస్ మీట్కి కౌంటర్గా ఈరోజు ఈవినింగ్ andhrapradesh మంత్రి Nara Lokesh గారు ప్రెస్ మీట్ కండక్ట్ చేసే ప్రయత్నం చేశారు. ఆ ప్రెస్ మీట్లో chandrababunaidu గారిని మించి, chandrababunaidu గారి కంటే ఘోరంగా అబద్ధాలు, chandrababunaidu గారి కంటే ఘోరంగా విషయాన్ని బుల్డోజ్ చేసే ప్రయత్నం చేశారు ఈయన. సో ఆ విషయాల్ని ఏ ఏ అంశాన్ని బుల్డోజ్ చేశారు, ఎలా మాట్లాడారో కొంచెం అనలైజ్ చేసే ప్రయత్నం చేశాం. అక్కడ రిపోర్టర్స్ అడిగింది Nara Lokesh గారిని, Nara Lokesh గారు, జగన్మోహన్ రెడ్డి గారు మార్నింగ్ మాట్లాడుతా మీడియాతో andhrapradesh యొక్క ఆదాయం పడిపోతుంది రాష్ట్ర ప్రభుత్వాన్ని అని చెప్పే ప్రయత్నం చేశారు. అందులో నిజమెంతని అడిగితే జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ఎవరు చెప్పారు రాష్ట్ర ఆదాయం పడిపోయిందని కౌంటర్ వేసే ప్రయత్నం చేశారు. andhrapradesh రాష్ట్ర ఆదాయం ఎవరు పడిపోతుందని ఎవరు చెప్పారంటే Nara Lokesh గారు, మీ ప్రభుత్వమే andhrapradesh అసెంబ్లీలో సబ్మిట్ చేసినటువంటి andhrapradesh ఎకనామిక్ సర్వే 2024-25 చెప్పింది. andhrapradesh యొక్క రెవెన్యూ తగ్గుతూ ఉంది, ఎక్స్పెండిచర్ పెరుగుతుంది, మెయింటెనెన్స్ కాస్ట్ పెరుగుతూ ఉంది, సెంటర్ నుంచి రావాల్సినటువంటి financial support or centre నుంచి రావాల్సిన ఫండ్స్ తగ్గుతున్నాయి. సో ఓవరాల్గా రాష్ట్రం రెవెన్యూ పడిపోతుంది, సెంటర్ నుంచి రావాల్సింది రావట్లే, andhrapradesh లో ఖర్చు పెరుగుతూ ఉంది, ఓవరాల్గా andhrapradesh ఎకానమీ మీద బర్డెన్ పెరుగుతూ ఉంది. ఇన్ that way andhrapradesh ఆదాయం ఖర్చులకు మించి లేదు కాబట్టి ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి, రావాల్సినటువంటి రెవెన్యూ తక్కువ వస్తుంది కాబట్టి andhrapradesh ఆదాయం పడిపోతుంది అని చెప్పింది మీ నాయన నడుపుతున్నటువంటి ప్రభుత్వం. ఆ ప్రభుత్వం రిలీజ్ చేస్తున్నటువంటి Andhra Pradesh economic survey 2024-25. And నేను మాట్లాడేటువంటి మాటలు 11 సీట్లు వచ్చిన వాళ్ళకి ఎల్ఓపి స్టేటస్ ఇవ్వరు, 10% సీట్స్ రావాలా, రాలేదు కాబట్టి మేము ఎప్పుడు రూల్ బ్రేక్ చేయం, మేము law abiding rule abiding persons అని చెప్పే ప్రయత్నం అయితే చేశారు ఇక్కడ. అంటే రూల్ బుక్ ఎప్పుడు 10% వస్తే ఇవ్వాలని అన్నది, కానీ 10% it not a mandatory thing to get 10% to get the leader of opposition in legislative assembly, first thing. And second thing, మేము లా బ్రేక్ చేయం, రూల్ బ్రేక్ చేయమని చెప్పే ప్రయత్నం చేశారు. Law abiding people and law abiding citizens అని చెప్పే ప్రయత్నం చేశారు. 2014 2019 మధ్యకాలంలో ఏ లా పర్మిట్ చేసిందనేసి వైసీపీలో గెలిచిన 23 మంది ఎమ్మెల్యేలని వైసీపీ నుంచి లాక్కొని tdpలో జాయిన్ చేసుకున్నారు, నంబర్ 1. నంబర్ 2, ఏ లా పర్మిట్ చేసిందనేసి వైసీపీ నుంచి తీసుకున్న 23 మంది ఎమ్మెల్యేలలో కొద్ది మందిని మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. వాళ్ళు రాజీనామా చేయకుండా, మీ పార్టీ నుంచి గెలవకుండా. అప్పుడు ఏమైంది? ఈ లా అబైడింగ్ సిటిజన్ లేకపోతే law abiding party, law abiding nature మీ దగ్గర ఎక్కడ పోయింది అది 2014 2019 మధ్యకాలంలో? తర్వాత 2014 2019 మధ్యకాలంలో మీరు ఇంకోటి చేసింది, వైసీపీ నుంచి కొద్దిమంది ఎంపీలని కూడా తీసుకున్నారు. ఏ లా పర్మిట్ చేసిందని తీసుకున్నారు మీరు? అండ్ నేను ఇంకో మాట చెప్పారు, ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి కేజ్రీవాల్ ఓడిపోయారు, నేను మళ్ళీ లీడర్ ఆఫ్ ఎమ్మెల్యేగా ఓడిపోయిన అసెంబ్లీకి వస్తానంటే ఊరుకుంటారని చెప్పే ప్రయత్నం చేశారు. ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోయింది, కానీ ఆమ్ ఆద్మీ పార్టీకి అక్కడ లీడర్ ఆఫ్ అపోజిషన్ ఉంది, కేజ్రీవాల్ అసెంబ్లీకి వస్తానని చెప్పట్లా. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయి అసెంబ్లీకి వస్తానని చెప్పట్లా. జగన్మోహన్ రెడ్డి గారు గెలిచున్నారు, గెలిచున్నా నేను అపోజిషన్ అసెంబ్లీకి వస్తాను, ఉన్న 3 పార్టీ అసెంబ్లీలో రిప్రజెంటేషన్ ఉన్న 4 పార్టీలో 3 పార్టీలు పాలకపక్షం సైడ్ ఉన్నాయి, అపోజిషన్ సైడ్ ఒకటే పార్టీ ఉంది, ఉన్న ఒక పార్టీని లీడర్ ఆఫ్ అపోజిషన్గా గుర్తించండి అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. దానికి మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మీరు కేజ్రీవాల్ రెఫరెన్స్ తీసుకున్నారు కదా, ఇదే కేజ్రీవాల్ 2015 ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో 70 అసెంబ్లీ స్థానాలు ఉన్న ఢిల్లీలో 7 అసెంబ్లీ స్థానాలు రావాలి ఎల్ఓపి స్టేటస్ ఇవ్వాలంటే. కానీ బీజేపీకి మూడు అంటే మూడే వచ్చాయి. 3 అసెంబ్లీ సీట్లు వచ్చినా 7 సీట్లు రావాల్సినప్పటికీ 3 సీట్లు వచ్చిన బీజేపీకి లీడర్ ఆఫ్ అపోజిషన్ స్టేటస్ ఇచ్చి అక్కడ ఆయన డెమోక్రటిక్ స్పిరిట్ని, అపోజిషన్ ఉండాలనే స్పిరిట్ని చాటుకున్నారు. మీరు కేజ్రీవాల్ని రెఫరెన్స్గా తీసుకొని మాట్లాడే ప్రయత్నం చేశారు కదా, మరి అదే కేజ్రీవాల్ 3 సీట్లు వచ్చిన బీజేపీకి ఎల్ఓపి ఇచ్చాడు కదా, 7 రావాల్సిన దగ్గర కూడా మీరు అదే దాతృత్వాన్ని ఇక్కడ ఎందుకు చేయనో చాటుకోలేకపోతున్నారు. అంటే కేజ్రీవాల్ పేరు రెఫరెన్స్ తీసుకున్నారు కానీ కేజ్రీవాల్ చేసిన మంచి మీకు గుర్తుకు రావట్లేదు డెమోక్రటిక్ స్పిరిట్లో. ఇది ఎక్కడ బుల్డోజింగ్ నేచరు. తర్వాత ఈయన మాట్లాడితే ఇంకోటి, 60 లక్షల కోట్ల andhrapradesh కి పెట్టుబడులు వచ్చాయంట, ప్రభుత్వ ప్రైవేట్ రంగంలో రంగ సంస్థల్లో 20 లక్షల ఉద్యోగాలు 5 సంవత్సరాలు క్రియేట్ చేస్తామని చెప్పారంట. మీ మేనిఫెస్టోలో చాలా క్లియర్గా చూడండి, 20 లక్షల ఉద్యోగ కల్పన అన్నారు కానీ ప్రభుత్వ ప్రైవేట్ రంగాలను కలిపి మీరు చెప్పలేదు. జనాల్ని పచ్చిగా మోసం చేసే ప్రయత్నం దయచేసి చేయొద్దు. అండ్ వైసీపీ ప్రభుత్వంలో ఉద్యోగ కల్పన ఎక్కడ జరిగిందని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. Nara Lokesh గారు, మీకు మతి ఉందో దొబ్బిందో నాకు అయితే అర్థం కావట్లేదు, కానీ andhrapradesh లో all together a new setup గ్రామ సచివాలయాన్ని క్రియేట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. 1,30,000 నుంచి 1,50,000 మంది డైరెక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారు అందులో. అండ్ వాలంటీర్స్ని కలుపుకుంటే ఇంకొక 2,50,000 మంది వాలంటీర్స్ ఉన్నారు. ఓవరాల్గా చూసుకుంటే వాలంటీర్స్ని అండ్ గ్రామ సచివాలయం వాళ్ళు కలుపుకుంటే దగ్గర దగ్గరగా 3.5 to 4 lakhs పీపుల్కి డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చింది వైసీపీ ప్రభుత్వం. మీకు కళ్ళు దొబ్బేసి మీకు మతి స్థిమితం వచ్చేస్తే చేసేది ఎవరు ఏం లేదు. తర్వాత ఈయన మాట్లాడితే ఇంకోటి, 11 సీట్లే వచ్చాయి, 11 సీట్లే నేను వచ్చి అవహేళన చేసే ప్రయత్నం చేశారు, ప్రజలు తిరస్కరించారని చెప్పే ప్రయత్నం చేశారు. Nara Lokesh గారు, మీరు పొలిటికల్గా ఏదో బ్యాక్డోర్లో 2014 2019 మధ్యకాలంలో MLC మంత్రి అయ్యారు. బ్యాక్డోర్లో ఎవరు బ్యాక్డోర్ పొలిటీషియన్ ఇనిషియల్లీ. 2019లో మిమ్మల్ని చీత్కరించి చీతరగొట్టి ఓడగొట్టారు. మీరు కూడా నీతులు మాట్లాడితే ఎలా? మీరు కూడా డెమోక్రసీ గురించి మాట్లాడితే ఎలా? డెమోక్రటిక్ విలువల గురించి మీరు మాట్లాడితే ఎలా? అంటే జస్ట్ మొన్నే మీరు ఓడిపోయి మొన్ననే గెలిచింది, ఫస్ట్ టైం మిమ్మల్ని మీరు గెలిచి, అది కూడా పొత్తులో 3 పార్టీలు 300 అబద్ధపు హామీలు చెప్పి గెలిచారు మీరు. ఫస్ట్ టైమే మీరు ఎమ్మెల్యే అయింది. దానికి ఇంతలా ఎగిరెగిరి పడాల్సిన అవసరం లేదు. అండ్ ఈయన మాట్లాడినటువంటి ఇంకో మాట, సొంత తల్లి చెల్లి కార్యకర్తలు ఎవరూ నమ్మడం లేదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పే ప్రయత్నం చేశారు. ఎవరు నమ్మకుండానే 40% ఓటు వచ్చిందా జగన్మోహన్ రెడ్డి గారికి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో? మీరు ముగ్గురు కలిస్తే గుంపులుగా వస్తే ఒక 50% ఓటింగ్ వచ్చింది మీకు.
50-55% మూడు పార్టీలకు కలిపి. మీరు సింగిల్గా పోటీ చేయలేరు. పోటీ చేస్తే 2019లో ఏం జరిగిందో చూశారు. సింగిల్గా పోటీ చేసి గెలవలేని మీరు కూడా రాజకీయ విలువల గురించి తల్లి చెల్లి కార్యకర్తలని మాట్లాడితే ఏమనాలా? అని తర్వాత నేను మాట్లాడినటువంటి ఇంకో మాట, తండ్రి శవం పక్కనుండగానే ముఖ్యమంత్రి కావాలని ఆరాటపడ్డాడని చెప్పారు. తర్వాత 2019లో బాబాయిని చంపి ముఖ్యమంత్రి అయ్యాడు, మా మీద తోసేసి ముఖ్యమంత్రి అయ్యాడని చెప్పే ప్రయత్నం చేశారు. తండ్రి శవాన్ని పక్కన పెట్టి ముఖ్యమంత్రి అవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నించలేదని అప్పటి కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు చాలామంది చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేకుండా అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనండి, లేకపోతే out of affection towards YSR family అనండి, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మాజీ అక్కడ అప్పటికి మంత్రులుగా ఉన్న వాళ్ళు చేసిన పని అనేసి చాలామంది కాంగ్రెస్ లీడర్ ఇప్పటికీ చెప్తున్నమాట. కానీ మీకు అలవాటు కదా, మీకు మీ నాన్నకు పొద్దున్న లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు అబద్ధాలని నిజాలు చేయడం పనిలోనే ఉంటారు తండ్రి కొడుకులు ఇద్దరు. మరి రామారావు గారు పెట్టిన పార్టీని, రామారావు గారు ముఖ్యమంత్రి పదవిని మీ నాన్న లాక్కుని ఆయన చావు కారణమయ్యారే, ఎంత దుర్మార్గం, ఎంత నీచం ఇది. అది గుర్తురాదా మీకు ఎప్పుడు? మీరు నీతులు ఎలా చెప్తారు? మీ నాన్న రాజకీయ నేపథ్యం ఏంటి? మీ నాన్న ముఖ్యమంత్రి ఎలా అయ్యాడు? వేరే వాళ్ళు ఎవరో పెట్టిన పార్టీ, వేరే వాళ్ళు ఎవరో ముఖ్యమంత్రి పదవులు లాక్కొని ముఖ్యమంత్రి, ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎప్పుడు సింగిల్గా ముఖ్యమంత్రి కాని నేపథ్యం ఉన్న మీ నాన్న గురించి, మీ పార్టీ గురించి మీరు ఇంత గొప్పగా ఎలివేషన్స్ ఇస్తున్నారంటే naralokesh గారు దయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. మీ నాన్న తెలుగుదేశం పార్టీని రామారావు గారి దగ్గర నుంచి లాక్కున్న దగ్గర నుంచి సొంతగా పోటీ చేయాల, సొంతగా ఎప్పుడు ముఖ్యమంత్రి అవ్వాలా. ఈ సత్యాన్ని మీరు గుర్తెరిగి రాజకీయంగా ఎప్పుడైనా మాట్లాడండి. మీరు తెలుగులో తడబడుతుంటారు తెలుసు. If possible try to speak in English, but speak truth. నిజాలు మాట్లాడండి. మీరు స్టాన్ఫోర్డ్లో చదువుకున్న విద్య ఇదేనా? బుల్డోజ్ చేయడమేనా స్టాన్ఫోర్డ్లో మీరు చదువుకుంది? స్టాన్ఫోర్డ్లో చదువుకొని వచ్చి కేజ్రీవాల్ చెప్పింది, కేజ్రీవాల్ ఓటమి గురించి మాట్లాడతారు కానీ కేజ్రీవాల్ చేసిన మంచి గురించి మాట్లాడే ప్రయత్నం చేయరు. జగన్మోహన్ రెడ్డి గారి డిఫీట్ గురించి మాట్లాడతారు కానీ 2019లో మీరు ఓడిపోయిన దాని గురించి మాట్లాడారు. ఇదేనా స్టాన్ఫోర్డ్ ఎడ్యుకేషన్ మీకు నేర్పించింది? తర్వాత ఈయన మాట్లాడినటువంటి ఇంకో మాట, పిఠాపురంలో pawankalyan గారికి వచ్చిన మెజారిటీ ఎంత అండ్ పులివెందులో జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన మెజారిటీ ఎంత? ఎమ్మెల్యేనే కదా. అదే pawankalyan గారు 2019లో అదే ysrcp పార్టీ మీద రెండు దగ్గర చిత్తు చిత్తు ఓడిపోయాడు కదా. అది మర్చిపోతే ఎలా? 5 సంవత్సరాలండి మీరు ఓడిపోయి, ఏదో మొన్న మళ్ళీ గతి లేక గత్యంతరం లేక సింగిల్గా వెళ్తే ఓడిపోతామని ఒక ఇన్సెక్యూర్ ఫీలింగ్లో ఒక భయానక సిచ్యువేషన్లో ఉండి పొత్తులు పెట్టుకుని పొత్తుల్లో గుంపులుగా వచ్చి గెలిచి మీరేదో మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తారేంటి? మీది అబ్సల్యూట్లీ tdp ది, janasena ది అబ్సల్యూట్లీ మేకపోతు గాంభీర్యం ఖతం ఇది. మీరు సింగిల్గా పోటీ చేస్తే మీ బతుకులు ఏంటో మీకు క్లియర్గా తెలుసు. మీకెన్ని సీట్లు వస్తాయి, janasena కి ఎన్ని సీట్లు వస్తాయి తెలియదు అవి.
ఇలా బుల్డోజ్ చేయడం మాత్రం కరెక్ట్ కాదు naralokesh గారు. అండ్ ఈయన సంక్షేమము అద్భుతంగా చేస్తున్నారంట andhrapradesh లో. ఇచ్చిన 6 హామీల్లో ఒక హామీ ఇంప్లిమెంట్ చేశారు, మిగిలినవి చేస్తామంటున్నారు, చేసే వరకు గ్యారంటీ లేదు మీ మీద ఒకటి. అండ్ పెన్షన్ 1000 రూపాయలు 3000 నుంచి 4000 ఒకేసారి పెంచేసాం, వైసీపీ 3-4 సంవత్సరాలు తీసుకుంది 1000 రూపాయలు పెంచేదానికి అన్నారు. కానీ ఇక్కడ పెన్షన్లో మీరు ఇంకొక అంశం మర్చిపోతుంది ఏంటంటే, మీ నాన్న 2019కి ముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెన్షన్లు ఇచ్చేటప్పుడు ఆ వృద్ధుల్ని, వికలాంగుల్ని, వితంతువుల్ని అందరినీ ఒక దగ్గర ఎండలో కూర్చోబెట్టి ఇచ్చేవారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పెన్షన్ ఇంటికెళ్ళి డోర్ డెలివరీ పెన్షన్ సిస్టమ్ తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మీ నాన్న రాష్ట్రానికి వాలంటీర్గా మారి నెలకొక ఏదో ఒక ప్రాంతంకి వెళ్ళి పెన్షన్లు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. సో మీ నాన్నను కూడా పెన్షన్లు ఇచ్చే వాలంటీర్గా మార్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది, అది మర్చిపోవద్దు మీరు. జగన్మోహన్ రెడ్డి గారు మీ నాన్న 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి 15 సంవత్సరాల్లో ఎప్పుడూ చేయనటువంటి ఒక గ్రామ సచివాలయం లాంటి వ్యవస్థను క్రియేట్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. మీ నాన్న వాళ్ళు ఎప్పుడు ఒక వ్యవస్థను క్రియేట్ చేయడం చేతకాలి. మీ నాన్న ఎప్పుడు వ్యవస్థల్ని మేనేజ్ చేసుకుంటూ పొలిటీషియన్గా ముందుకెళ్తున్నారు తప్ప మీ నాన్న ఎప్పుడు వ్యవస్థల్ని క్రియేట్ చేయాలి, మీ వల్ల కూడా కాని పని. జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ అనే ఒక వ్యవస్థను క్రియేట్ చేశారు to deliver the welfare schemes to the people at their door steps. మీ నాన్న ఎప్పుడు చేయాలి అలాంటి మంచి పనులు, ఎప్పుడు చేయాల. మీ నాన్న ఎప్పుడు ప్రజలు దేహి అని అడుక్కునేలా చేయడమే. ఈ పెన్షన్లు పెంచడం కూడా మీ నాన్న ఎలా పెంచాడో చెప్తాను నేను ఇప్పుడు. 2014లో andhrapradesh telangana కు విడిపోయిన తర్వాత telangana ప్రభుత్వం సడన్గా 1000 రూపాయలు చేస్తే తప్పనిసరి పరిస్థితుల్లో మీ నాన్న 1000 రూపాయలు చేశాడు. andhrapradesh telangana మధ్య నడుస్తున్నటువంటి కాంపిటేటివ్ politics వల్ల. మళ్ళీ telangana లో 2018లో ఇక్కడ అసెంబ్లీని డిజాల్వ్ చేసి కేసీఆర్ గారు ముఖ్యమంత్రికి వెళ్తున్న రెండోసారి ఎన్నికలకు వెళ్తున్న క్రమంలో 2000 చేశారు కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో మీరు ఆంధ్రాలో పెంచారు. మీ నాన్న ఎప్పుడు వెల్ఫేర్ని ఎప్పుడు ఆయన ప్రమోట్ చేయలే, ఆయన వాలంటీర్గా ఎప్పుడు వెల్ఫేర్ని ముందు పెట్టలేదు. ఆయన ఎప్పుడు కార్పొరేట్ల బానిసే, కాంట్రాక్టర్ల తొత్తు తప్ప ఆయన ఎప్పుడు ప్రజల పాలిట, ప్రజల కోసము, ప్రజా శ్రేయస్సు కోసం ఎప్పుడు పరిపాలించలేదు. మీ నాన్న గురించి మీరు గొప్పలు మాట్లాడొద్దు. అండ్ andhrapradesh ఆదాయం పడిపోతుంది అని చెప్పింది మీ ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి Andhra Pradesh ఎకనామిక్ సర్వే 2024-25. అండ్ 2019లో వివేకానంద రెడ్డి గారి మర్డర్ గురించి కూడా మాట్లాడారు. నిజంగా మీ ప్రభుత్వం వచ్చింది. ఆ కేసు గురించి మీరు కనీసం ముందు కూడా అడుగేయట్లేదు, దాని గురించి మాట్లాడే అర్హత కూడా లేదు మీకు, అర్హత కూడా లేదు. అండ్ మీరు ఈ మర్డర్స్ గురించి మాట్లాడే ముందు మీ నాన్న రామారావు గారి మరణానికి కారణం, వన్ అండ్ ఓన్లీ కారణం రామారావు గారు మానసిక క్షోభతో చనిపోయేదానికి కారణం మీ నాన్నే. సో అది మర్చిపోయి మీరు అవతల వాళ్ళ మీద బురద జల్లే ప్రయత్నం chandrababunaidu గారు చేసినట్టు మీరు కూడా అదే పనిగా బురద జల్లే ప్రయత్నాలు మానుకొని స్టాన్ఫోర్డ్లో చదువుకుని ఉన్నారు, వచ్చారని చెప్తున్నారు కాబట్టి ఆ స్టాన్ఫోర్డ్ ఎడ్యుకేషన్ తరహా రాజకీయాలు చేయండి, చౌకబారు విమర్శలు చేయొద్దు. కేజ్రీవాల్ రెఫరెన్స్ తీసుకున్నప్పుడు కేజ్రీవాల్ ఎల్ఓపి స్టేటస్కి కావాల్సినటువంటి కన్వెన్షన్ ప్రకారం 10% సీట్స్ రాకపోయినా ఎల్ఓపి స్టేటస్ ఇచ్చి ఆయన డెమోక్రటిక్గా ఒక ఎగ్జాంపులరీగా నిలిచే ప్రయత్నం చేశారు. చేతనైతే ఎగ్జాంపులరీగా నిలవండి, లేకపోతే చౌకబారు విమర్శలు చేయకుండా గమ్మున మీరేదో దినో దొడ్డిదారులు అధికారంలోకి వచ్చారు, ఇచ్చిన హామీలు నెరవేర్చలేరు. సో అలానే ముందుకు వెళ్ళిపోండి తప్ప అవతల మీద బురదెత్తి బురద పోసేసి రాజకీయంగా మీరు పబ్బం గడుపుకునే పనులు ఆపితే చాలా మంచిది Nara Lokesh గారు. ఇది మీ నాన్నగారు అవతల మీద బురదెత్తి పోసే రాజకీయాలు socialmedia లేని జమానాలో, ఇన్ఫర్మేషన్ పాసేజ్ అంతగా లేని రోజుల్లో, మిమ్మల్ని మోసే టీవీలు, మిమ్మల్ని మోసే పేపర్లు ఏది రాస్తే అదే నిజమనుకునే రోజులు కావివి. అన్నీ పబ్లిక్ డొమైన్లు ఎప్పటికప్పుడు ఉంటాయి. జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ ఓటముల్ని కూడా గుర్తుంచుకొని, గతంలో మీరు పైన పెంచి ప్రమోట్ చేసినటువంటి డిఫెక్షన్స్ని కూడా గుర్తుపెట్టుకొని మాట్లాడితే మంచిది. Thank you.